స్థానిక గోకవరం రోడ్డులోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల, కాపు కళ్యాణ మండపం వద్ద గల ఖాళీ ప్రదేశాల్లో రెండు చోట్ల స్టేడియాల నిర్మాణానికి స్థల పరిశీలన చేసిన జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, సాన సతీష్ ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, ఇంజనీరింగ్ అధికారులు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ మాట్లాడుతూ జగ్గంపేటలో ఇండోర్ స్టేడియంకు మిగిలి ఉన్న పనులకు పక్కనే ఉన్న స్థలంలో క్రికెట్ స్టేడియం, మరొక స్థలంలో మరో స్టేడియం నిర్మాణానికి సహాయం అందించవలసిందిగా రాజ్యసభ సభ్యులు నాసా సతీష్ను కలవడం జరిగిందని, ఆయన వెంటనే స్పందించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, సానా సతీష్ ఫౌండేషన్ సహాయంతో నిర్మాణాలు చేపట్టిన ఈ రోజు ప్రతినిధులు వచ్చి పరిశీలించారని, జగ్గంపేట శాసన సభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఈ నిర్మాణం చేపట్టి తొందరలోనే ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని నవీన్ అన్నారు.
మూడు కోట్లు సరిపోతుంది. అన్ని అన్ని కోట్లు ఒకటి సరిపోతుంది. కానీ రెండు అంటే మళ్ళీ ప్లేయర్స్ చూసాను అనుకుంటా. మూడు అయితే కరెక్ట్గా అందరికి ఎక్కువ మంది ఊర్లో ఎవరు ఆడుతున్నా, ఎక్కువ మంది ఖాళీ ఎవరు ఆడుతున్నా బాగుంటుంది. మూడు కోట్లు.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే మన రాజ్యసభ సభ్యులు సతీష్ గారు ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి మా క్రికెట్ గ్రౌండ్స్ కావాలి అని అడగడం జరిగింది. ఆయన ఇమీడియట్గా స్పందించి ఈరోజే పంపించి సతీష్ సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఈ కోర్టులో ఏదైతే ఇండోర్ స్టేడియంలో పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయించడానికి, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఈ రెండు గ్రౌండ్లు కూడా చేయించడానికి ఎస్టిమేషన్లు అయ్యి తెప్పించుకుని అతి తొందరలోనే ప్రారంభించేలాగా ఆయన సహకారంతో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలోని ఇవన్నీ కూడా అతి తొందరలోనే ఈ రెండు గ్రౌండ్లు, ఇండోర్ స్టేడియం కూడా పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. Thank you, thank you very much.